Hi viewers, security general security అనగానే మనకు ఎవరు గుర్తొస్తారండి? గన్ను పట్టుకొని ఉన్నటువంటి మనుషులు కనిపిస్తారు, పురుషులైనా స్త్రీలైనా. బట్ ఇక్కడ సెక్యూరిటీ వచ్చేసి ఒక ఎల్లు పిల్లి. పిల్లి ఏంటి సెక్యూరిటీ అంటే మీకు అనుమానం వస్తుందా? నిజంగా పిల్లేనండి. ఎందుకంటే అక్కడ ద్రోహులు, ఓకే, చొరబాటుదారులు ఎవరు అంటే ఎలుకలు. మరి వాటికి అడ్డుకట్ట వేయాలంటే అయితే ఎలుకలు బోను పెట్టాలా, లేదంటే నైట్ అలా అది రాకుండా ఎలుకలు రాకుండా అడ్డుకోవాలి. ఈ మన వల్ల ఏది కాదురా బాబు, ఒక మంచి పిల్లిని తెచ్చుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. వాస్తవానికి ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఆర్టీసీకి సంబంధించిన బస్ డిపోల దగ్గర కానీ బస్ స్టాండ్లో కానీ కొరియర్ సర్వీస్ కూడా ఉంటూ ఉంటాయి కదా. డిపోలు అంటే లోపల అంటే బయట వచ్చే బస్ స్టాండ్లో. అలా ఈ కొరియర్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ నైట్ టైం కొన్నిసార్లు పార్సిల్ అలా ఉండిపోతున్నాయి. తెల్లారేసరికి వచ్చి ఎలుకలు కొట్టేస్తున్నాయి. ఆర్టీసీ వల్ల దానికి బాధ్యులు అంటే పాపం వాళ్ళు ఏం చేయగలుగుతారు? కొన్ని తీసుకునే వాళ్ళ డాక్యుమెంట్స్ తేడా కొడితే పాపం వాళ్ళు మాత్రం ఇబ్బంది కదా. దానికి ఏం చేయాలి ఏం చేయాలనుకున్నప్పుడు ఒక అతనికి పిల్లిని తెచ్చి పెంచుదామని చెప్పేసి అనిపిస్తుంది. లక్కీలో ఒక చిన్న పిల్లి దొరికింది, దాన్ని తీసుకొచ్చారు. ఉదయం చక్కగా ఒక పది పది రూపాయల పాల ప్యాకెట్, సాయంత్రం పది రూపాయల పాల ప్యాకెట్ పాలు పోస్తున్నారు, చక్కగా తాగుతుంది. అండ్ డే టైము హ్యాపీగా వెళ్తూ ఆడుకుంటుంది. నైట్ టైం వచ్చేసి అక్కడ కాపలాగా వస్తుంది. ఎలుకలు కనుక వస్తే చంపేసి అవతల పడేస్తుంది. పగలు కూడా ఎలుకలు రాకుండా అటు ఇటు తిరుగాడుతూ ఉంది. ఈ పిల్లితో కూడా చక్కగా అక్కడ ఉన్న సిబ్బంది సరదాగా ఆడుకుంటూ ఉన్నారు, వచ్చిన డ్రైవర్లు కావచ్చు, రిమైనింగ్ వాళ్ళు కావచ్చు. సో వీళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటుంది. అండ్ తన సెక్యూరిటీ గార్డ్ డ్యూటీ ఏదైతే ఉందో ఎలుకలు రానివ్వకుండా అడ్డుకోవడం ఆ పని చేస్తుంది. సో అందుకే అంటారు చూడండి, మనిషి అయినా ఏదైనా ప్రాణి అయినా దానికి ఆరు మనిషికి మనం ఏవైతే ఇవ్వాల్సినవి ఉంటాయో అవి ఇస్తే, మీరు చేయాల్సిన డ్యూటీ ఏ ఇదే అని చెప్తే అవి చేసేస్తారండి. ఇన్ కేస్ వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చినా చేయాల్సిన డ్యూటీ చేయకపోతే చిరాకు వచ్చింది, వెళ్ళిపోమని చెప్పాల్సి వచ్చింది. బట్ ఇక్కడ పిల్లి కదా, మనిషి కాదు కదా, దాంతో తన డ్యూటీ అదే కాబట్టి బ్రహ్మాండంగా చేస్తూ ఉంది. వీలైతే నెక్స్ట్ అటాచ్ చేస్తే వీడియో కూడా చూడండి దాన్ని.
ఆ చేత్తో తుడిసే కింద అవి పార్సిల్.
అరే హలో, ఇది నేను ఇంట్లో నుంచి తెచ్చినాను. ఇందాక నేను బిల్లు కొట్టా కాబట్టి బిల్లు కొట్టినట్టు గుర్తు నాకు.
పార్సిల్స్ కూడా ఒకసారి.
హలో.
రావాలి కదా అయ్యా, తెల్లారిపోతే.